హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు మనము నోటికి కమ్మగా రుచిగా ఉండేటట్లుగా పచ్చడి చేసుకుందామండి. అయితే ఎప్పుడన్నా జ్వరం వచ్చినప్పుడు కానీ, జలుబు చేసినప్పుడు కానీ, నోటికి ఏమి తినాలి అని అనిపించినప్పుడు, లేకపోతే ఏది తిన్నా కూడాను రుచిగా అనిపించినప్పుడు ఇట్లా పచ్చడి చేసుకొని తింటే గనక కమ్మగా తింటారండి. పచ్చడి చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరండి అసలు. అయితే ఈరోజు టమాటా పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి చేసుకుందామండి. రోటి పచ్చడిలో ఉన్న టేస్ట్ అనేది మనం మిక్సీకి వేసుకున్నా కూడాను రాదు. అయితే మిక్సీలు రోళ్ళు లేని వాళ్ళు మిక్సీలో పలసించుకుంటా చేసుకుంటే కనుక చాలా సూపర్గా ఉంటుందండి. అయితే అందులో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇక పచ్చిమిరపకాయలు 15 దాకా తీసుకున్నాను. టమాటాలు ఈ సైజు కొంచెం పెద్ద సైజు టమాటాలు 3 తీసుకున్నాను. తర్వాత చిన్నుల్లిపాయి, కొంచెం చింతపండు, చిన్న నిమ్మపండు అంతా చింతపండు, కొంచెం జీలకర్ర, కొద్ది కొత్తిమీర. ఇంతేనండి. చాలా చాలా తక్కువ ఐటమ్స్. ఇందులో ఇంక ఏమి వేయాల్సిన అవసరం ఉండదు. వీటితోనే సూపర్ టేస్ట్ వచ్చిద్దండి. అయితే వీటన్నిటిని శుభ్రం చేసుకొని ఇప్పుడు ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ ఈ విధంగా పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడుక్కొని కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పొయ్యి మీద బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఏం చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి, ఎందుకంటే ఈ చీపిరి పైన పడతాయి. కొంచెం ఆయిల్ వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. పచ్చిమిరపకాయలు తీసి వేరే బౌల్లో తీసుకున్నానండి. ఇప్పుడు టమాటాలు ఈ విధంగా కోసుకున్నాను. వాటిని కొంచెం నూనె ఉంది, ఆ నూనెలో పెట్టేసుకుంటున్నానండి. ఇవి కూడా చక్కగా వేయించుకోవాలి. బాగా వేగితే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది 2-3 రోజుల వరకు.
మనం ఈ విధంగా వేగిన పచ్చిమిరపకాయలు పక్కకు తీసుకున్నాం కదా, ఇందులోనే చింతపండు పెట్టుకున్నాము. ఎందుకంటే ఈ వేడికి అనేది ఇది కూడాను కొంచెం మెత్తబడిద్ది. నాకు అంతవరకు చాలా అనిపిస్తుందండి, ఇది తీసేస్తాను. ఇప్పుడు ఒకసారి ఇట్లా తిప్పుకుందామండి. అటు ఇటు తిప్పుకుంటా వేయించుకుంటే తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ తిప్పుకొని వీటిని కొంచెం ఇట్లా ఒత్తుకుందామండి. శుభ్రం చక్కగా ఉడికిపోతాయి, లోపల కూడాను ఉడికిపోతాయి. అప్పుడు ఇదిగోండి టమాటాలు కూడాను చక్కగా వేగిపోయినాయి. ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలి. లేదంటే పచ్చి పచ్చిగా ఉన్నాయి అనుకోండి, త్వరగా నీరు అనేది వచ్చేసింది పచ్చడిలో. 2-3 రోజులు కూడాను నిలవ ఉండదు. ఇప్పుడు మనం దించేసుకొని రోట్లో వేసి నూరుకుందాం. ఇప్పుడు రోట్లో వేసి ముందు పచ్చిమిరపకాయలను చింతపండు వేసి నూరుకుందామండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. నేను కల్లుప్పే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు చింతపండు నలిగిపోయిందండి. ఇప్పుడు మనం చక్కగా వేయించుకున్న ఈ టమాటాలను వేసేసుకుందాం. ఇప్పుడు నలిగిపోయిందండి. ఒకసారి టేస్ట్ చూద్దాం, అంటే ఉప్పు సరిపోయిందా లేదో చూద్దాం.
బ్రహ్మాండంగా సరిపోయిందండి. అయితే మనం చిన్నుల్లిపాయలు జీలకర్ర కూడా వేసేసుకుందాం. కొంచెం పచ్చడిని పక్కకు తీసుకొని చిన్నులపాయ జీలకర్ర వేసానండి. ఇప్పుడు నూరుకుందాం. చిన్నులపాయ జీలకర్ర నలిగిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందామండి. పచ్చడి చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇట్లా పచ్చడి నూరిన తర్వాత రోట్లో అడుగున కొంచెం పచ్చడి ఉంటుంది కదండి, ఆ పచ్చడిలో అన్నం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మా అత్తమ్మ అయితే చక్కగా పచ్చడి నూరి, ఏ పచ్చడి నూరినా కూడాను ఇట్లా రోట్లో అన్నం వేసి అందరికీ తలా ఒక ముద్ద పెట్టేది. చాలా టేస్ట్ అనిపించేదండి. ఇప్పుడు మనం తిని చూద్దాం. ఇంకొంచెం పచ్చడి వేసుకుందాం. సూపర్గా ఉంటుందండి ఇట్లా తింటే. ఇవన్నీను పల్లెటూరులోనే సాధ్యం అవుతాయండి. పచ్చడి అనేది నూరుకుంటుంటే పక్కింటి వాళ్ళు కూడాను ఏం పచ్చడి కొంచెం పెట్టండి అని చెప్పని అడుగుతారు. అది పల్లెటూరులో వరకే. టౌన్లో అయితే పక్కింటి వాళ్ళు ఎవరో, ఎదురింటి వాళ్ళు ఎవరో, ఎవరికెవరో కూడా తెలియదు అసలు. నోట్లో నీరు ఊరుతుందండి నిజంగా.
చించేసిందండి అసలు. వేడి వేడి అన్నమండి, టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని తిందాం. నెయ్యి చూడండి ఎంత బాగుంది అసలు. విడిపోయిందండి నిజంగా అసలు ఎంత బాగుందంటే అమృతం ఉన్నట్టుంది, సూపర్గా ఉంది అసలు. నాకు అంతకంటే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదండి అసలు, అంత టేస్ట్గా ఉంది. సూపర్. మాట్లాడాలి అని కూడా అనిపించట్లేదండి అసలు, ముందు తిన్నామనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంది అసలు. నేను పెసరపప్పు కూడా చేశానండి, పెసరపప్పు కూడా వేసుకుంటున్నా. ఈ పెసరపప్పు నేను ఎట్లా తయారు చేశానో ఏంటా అనేది మన ప్రీవియస్ వీడియోలో ఉందండి, అంతకుముందు నేను చేశాను, ఆ వీడియోలో చూడండి నేను ఎట్లా చేశానో ఏంటా అనేది మీకు తెలిసిద్ది. అయితే ఇప్పుడు పెసరపప్పు, పచ్చిమిరపకాయల tomato pachadi, నెయ్యి కాంబినేషను అదిరిపోయిందండి అసలు. చేసిందండి అసలు, సూపరు, అమృతం అమృతంలా ఉంది అసలు.
ఓకేనండి, మన వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Okay, bye. సూపర్గా ఉంది.